Patriji గారు చెప్పిన, బుద్ధుడు మనకు అందించినటువంటి ఆనాపానసతి అంటే శ్వాస మీద ధ్యాస యొక్క గొప్పతనాన్ని వివరించుకుందాం. మీరు చూడండి, మనమంతా కూడా మానవులం. మానవుడు అంటే మూడు: శరీరము, మనసు, ఆత్మ. శరీరము మనసు మనకు తెలుసు. ఆత్మ అంటే భగవద్గీతలో చెప్పబడింది, సాక్షాత్తు భగవానుడే ఆత్మ. శ్రీకృష్ణుడు పదో అధ్యాయంలో ఇరవై శ్లోకంలో ఈ విషయం చెప్పాడు. అహం ఆత్మ గుడాకేశ. గుడాకేశ అంటే అర్జున. అహం అంటే నేను, ఆత్మ అన్నాడు. నేను ఆత్మనని చెప్పాడు. అంటే ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోండి, శరీరము, మనసు, ఆత్మ అంటే భగవంతుడు. మూడు కలిపితే మానవుడు. భగవంతుడు లేకుండా మీరు లేరు. భగవంతుడితోటే మానవుడు. భగవంతుడు లేకపోతే అంటే ఆత్మ లేకపోతే మీ శరీరం ఏమవుతుందండి? శవం అవుతుంది. అంచేత ఈ శరీరం శవం అవ్వాలి అంటే భగవంతుడు ఉండవలసిందే, అంటే ఆత్మ ఉండవలసిందే. అలాగే మనకి Patriji గారు ఏమని చెప్పారంటే జ్ఞాన నవరత్నాలు, తొమ్మిది నవరత్నాలు ఇచ్చారు. రత్నాలు లాంటి మాటలు చెప్పారు ఆయన. అందులో ఫస్ట్ రత్నం ఏమిటి అంటే ఆత్మే పరబ్రహ్మం అన్నారు ఆయన. అంటే ఈ మన శరీరంలో, అందరి శరీరాల్లో ఉన్న ఆత్మ ఎవరో కాదు, సాక్షాత్తు పరబ్రహ్మ అని చెప్పి చెప్పారు. పరబ్రహ్మ అంటే ఈ సృష్టిని సృష్టి చేసిన వాడు, సృష్టికి ఆధారమైన వాడు, సృష్టిని నడిపిస్తున్నవాడు, సృష్టి అంతా వ్యాపించి ఉన్నవాడు, సృష్టి తానై ఉన్నవాడు, అంత గొప్పవాడే పరబ్రహ్మ. మీరు గొప్పవారు అనుకునే దేవుళ్ళు కూడా ఆ పరబ్రహ్మ సృష్టి నుంచి ఉద్భవించిన వారే. అంచేత దేవుళ్ళ కంటే కూడా, అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరుల కంటే కూడా పరబ్రహ్మ చాలా గొప్పవాడు. అంతటి గొప్పవాడైనటువంటి పరబ్రహ్మ అదే ఆత్మ. ఇప్పుడు ఈ శ్వాస మీద ధ్యాస పెట్టడం వల్ల ఫస్ట్ కళ్ళు మూసుకుంటారండి. కళ్ళు ఎప్పుడైతే మీరు మూసుకుంటారో మీరు శరీరం లోపల ఉంటారు. ఇది శరీరము, మధ్యలోది మనసు, ఈ చివరిది ఆత్మ. కళ్ళు మూసుకుంటే శరీరం లోపల ఉంటారు. వెంటనే ఆలోచనలు వస్తాయి. ఆలోచనలు కట్ చేసి శ్వాస మీద పెడితే మెల్లిమెల్లిగా ఆలోచనలన్నీ తగ్గి ఆలోచనలు ఆగిపోతాయి. ఎప్పుడైతే ఆలోచనలు ఆగిపోయినాయో ఇంకక్కడ మనసు కూడా ఉండదు. ఇంకుండేది ఏమిటి అంటే చూడండి, ఒక్కటే ఒక్కటే, అదే ఆత్మ, అంటే పరబ్రహ్మ. ఆ స్థితిలో మీరు సాక్షాత్తు పరబ్రహ్మతో ఉంటారు. పరబ్రహ్మ ఎంత గొప్పవాడు అంటే గురుగీతలో ఇవ్వబడింది. అందులో పార్వతీదేవికి ఒక సందేహం వచ్చిందండి. శివుడు చూస్తే ఇప్పుడు పక్కనే ధ్యానంలో కూర్చుంటాడు. ఏంటి ఈయన ఎందుకు ధ్యానంలో కూర్చుంటున్నాడని ఉండబట్టలేక ఒక రోజు అడిగితే అప్పుడు చెప్పాడంట, ఏమని అంటే అందరూ నేను గొప్పవాడిని అనుకుంటున్నారు, నాకంటే గొప్పవాడు ఉన్నాడు, ఆయన గురించి తెలుసుకోవడానికి నేను ఇంకా ధ్యానం చేస్తున్నాను అని చెప్పి అన్నాడంట. ఎవరి గురించి చేస్తున్నారు మరి నాకు ఆ విద్య నేర్పండి అంటే Patriji గారు మనకి ఇచ్చిన ఆ శ్వాస మీద ధ్యాసే పార్వతీదేవి కూడా ఆయన చెప్పడం జరిగింది. అంత గొప్పవాడు అంటే శివుడే ధ్యానం చేస్తున్నాడు, ఆంజనేయుడు ధ్యానం చేస్తున్నాడు, కృష్ణుడు ధ్యానం చేశాడు, అందరూ ధ్యానం చేస్తున్నారు దేవుళ్ళంతా. ఎవరి కోసము అంటే ఆ పరబ్రహ్మ కోసమే.